హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. మన వీడియోలో వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఉండ్రాళ్ళ పాయసం అనేది కమ్మగా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేది పక్కా కొలతలతో చేసి చూపించబోతున్నానండి. అలాగని చేశారంటే మీకు ఉండ్రాళ్ళ పాయసం ఈజీగా ప్రిపేర్ చేసేసుకుంటారండి. ఉండ్రాళ్ళ పాయసం చేసేటప్పుడు మధ్యలో ఉండ్రాళ్ళు అనేవి ఇరిగిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉండ్రాళ్ళ పాయసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు కూడా విరగకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేది బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ కాబట్టి ఎవరైనా తినొచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ఉండ్రాళ్ళ పాయసం టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును కూడా వేసుకోండి. పెసరపప్పులో నీళ్ళు పోసుకొని ఒక రెండు సార్లు కడిగి తీసుకోండి. తీసుకున్నాక మళ్ళీ నీళ్ళు పోసుకొని ఈ పప్పులు గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోండి. ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకొని వీటిని దోరగా ఇలా ఫ్రై చేసి తీసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని దోరగా ఫ్రై చేసి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పు శనగపప్పుని, అది టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోండి. ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. పెసరపప్పు శనగపప్పు ఉడకాలి కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోండి. కప్పు ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఏ కప్పు అయితే కొలతగా చూపిస్తున్నానో కప్పు, ఆ కప్పుతోనే మిగతావన్నీ తీసుకోవాలండి. చూసారు కదండి, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. ఇంకొకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసి చూపిస్తానండి. ఇలా ముక్కలుగా అయిందంటే పప్పు కాస్త ఉడికినట్టే. ఉడికి బెల్లం కరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళని బియ్యం పిండిలో వేసేసుకోండి. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకోండి. త్రీ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. కాస్త చల్లారింది కదా, గడ్డలేమి ఎక్కడ లేకుండా ఒకసారి చేస్తూ బాగా కలుపుకోండి. ఒక సాఫ్ట్ ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా తయారు చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని దగ్గర పెట్టుకొని ఉండ్రాల కింద చుట్టుకోండి. నీళ్లు మరిగించేటప్పుడు పెసరపప్పుని శనగపప్పుని వేసుకున్నాం కదండి. ఎందుకు వేసుకున్నామంటే ఉండ్రాళ్ళు తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉండడానికి ఉండ్రాలు అనేవి గుల్లగా రావడం కోసం వేసుకున్నామండి. అలా పిండి మొత్తాన్ని కూడా ఉండ్రాళ్ళ కింద చుట్టుకున్న తర్వాత కాస్త పిండిని వదిలేసుకోండి. పిండిలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలేమి లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళని వేసేసుకున్న తర్వాత మిగిలిన ఉన్న పప్పును కూడా వేసేసుకోండి. అందులోకి పప్పును తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత బెల్లం కరిగి పప్పు సగం ఉడికినంత వరకు మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోండి. మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. సరే కదండి, పప్పు సగం ఉడికింది, బెల్లం కూడా కరిగిపోయింది. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకొని నిదానంగా కలుపుకోండి. మళ్ళీ ఉండ్రాలనేవి ఇరిగిపోతాయి, నిదానంగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉండ్రాలనేవి ఐదు లేదా పది నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, కొద్దిగా కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. కొబ్బరి తురుము, శనగపప్పు, పెసరపప్పు వేసుకోవడం వల్ల పాయసం టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. చూసారు కదండి, పప్పు అనేది మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత undrallu కూడా ఉడికాయో లేదో ఒకసారి చూడండి. చూసారు కదండి, undrallu శనగపప్పు అనేది ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగానే బియ్యం పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం పిండిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాయసం అనేది కాస్త చిక్కపడాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని దగ్గర పడనివ్వాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారనివ్వాలండి. ఆ పాయసం అనేది గోరువెచ్చగా అయిన తర్వాత పాయసం కన్సిస్టెన్సీని బట్టి పాలుని యాడ్ చేసుకోండి. చల్లార్చిన పాలు మనం ఏ కప్పు అయితే వాడుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలుని వేసుకొని కలుపుకోండి. పాలు అనేది వేడిగా ఉండకూడదు, అలానే పాయసం కూడా వేడిగా ఉండకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలుని వేసుకొని కలుపుకోండి. అప్పుడే ఉండ్రాల పాయసం అనేది విరిగిపోకుండా ఉంటుందండి. అంతేనండి, ఇలా చేసుకున్న ఉండ్రాల పాయసం వినాయకుడికి నైవేద్యంగా పెట్టేసుకోండి. చేసుకున్న ఉండ్రాల పాయసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదండి. ఉండ్రాళ్ళ పాయసం అనేది పెద్ద కష్టమేమి కాదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Vinayaka Chavithi రోజు అడవడి లేకుండా ఎలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉండ్రాళ్ళ పాయసం మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.